నీవు జీవించే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితము నీది కాదు. ఆయనే నీలోనికి వచ్చి జీవించాలి. కనుక ఆయన వచ్చి మనలో జీవించే జీవితము ఎలాంటి జీవితముగా ఉంటుందంటే అదొక మానవ జ్ఞానమును బట్టి అది మనం ఊహించలేము. ఖచ్చితంగా నీవు దేవుని ఆత్మచేత నడిపించబడతావు. దేవుని ఆత్మచేత నీవు ఎలా నడిపించబడతావు అనేది నీకు ఎలా అర్థమవుతుంది? అది నీకు ఎలా తెలుస్తుంది? నేను దేవుని చేత నడిపించబడుతున్నాను అనేటువంటి సంగతి. హల్లెలూయా. చాలా మంది ఈ రోజున మాట్లాడుతుంటారు, మాకు మతిపోయినట్లు అనిపిస్తుందండి అని. ఒకవేళ ఏ వ్యక్తికైనా మతిపోయిన వ్యక్తిగా ఉంటే అలాగ చేయొచ్చు. కానీ దేవునిని కలిగి ఉన్న వ్యక్తి క్రీస్తు మనస్సును కలిగిన వ్యక్తిగా ఉంటాడు. అతను మతిని లేక మనసును పోగొట్టుకున్న వ్యక్తిగా అతను ఉండలేడు. ఎందుకంటే నువ్వెప్పుడైతే క్రీస్తు మనస్సును కలిగి ఉంటావో నీ ద్వారా క్రీస్తు బయలుపడతాడనమాట.